బంగారం కొనుక్కోవాలి, డబ్బులు దాచిపెట్టి కొనుక్కుందామా? మ్మ్. ఇంట్లో పెడితే ఎన్ని డబ్బులు ఏంటి, ఎన్ని డబ్బులైనా అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. మరి బంగారం కొనుక్కొని చిట్టి వేసుకొని వాడుకుందామా? ఆ చిట్టి మన అవసరానికి వస్తుందో రాదో, ఎంతమంది పోటీ ఉంటారు. మరి ఇవన్నీ ఎందుకు? హాయిగా చక్కగా మన బడ్జెట్లోనే మంచి స్కీమ్ దొరికితే ఎలా ఉంటుంది? ఆ స్కీమ్ కూడా మీకు నచ్చే విధంగా ఉంటే ఎలా ఉంటుంది? బంగారం కొనుక్కునే వాళ్ళ ప్రతి ఒక్క కల నిజమవడం కోసం mukunda jewellers తీసుకొస్తున్న అద్భుతమైన స్కీమే ఈ మంచి గోల్డ్ స్కీమ్స్ అనమాట. చాలా చాలా సూపర్ స్కీమ్స్ మీ ముందుకు తీసుకొని వస్తుంది అనమాట. మరి ఈ స్కీమ్స్కున్న ప్రత్యేకత ఏంటి అని అనుకున్నారా? ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. చక్కగా పూర్తిగా చూసేయండి, క్లియర్గా వినండి. మీకు ఇంకా డౌట్స్ వస్తే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. వాట్సాప్ ద్వారా మీ డీటెయిల్స్ అన్నీ ఇంకా తెలుసుకొని, క్లియర్గా తెలుసుకొని స్కీమ్స్ అయితే కట్టేసుకోండి. ఓకే, ఇది నా అభిప్రాయం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. హలో అమ్మా.
Hello sir. బాగున్నారా?
సో ఈ స్కీమ్ గురించి కొంచెం మా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఓకే సార్, తప్పకుండా సార్. మన దగ్గర టూ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. ప్లాన్ వన్ వచ్చేసి ప్లాన్ వన్ ఒకటి ఉంది, ప్లాన్ టూ ఒకటి ఉంది.
ప్లాన్ వన్
ప్లాన్ వన్ వచ్చేసరికి మనకి టోటల్లీ ఈ స్కీమ్ వచ్చేసి టోటల్ మనకి లెవెన్ మంత్స్ అనేది ప్లానింగ్ ఉంటుంది సార్.
పదకొండు నెలలు.
పదకొండు నెలలు ఉంటుంది. మనకి స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు అబౌవ్ ఎంతైనా మనం పే చేసేసుకోవచ్చు మంత్లీ.
సో పదకొండు నెలల స్కీమ్ అండి.
పర్ మంత్
మీరు వెయ్యి రూపాయల దగ్గర నుంచి ఆ పైన ఎంతైనా మీరు నెలకి ఇంత అని కట్టుకోవచ్చు. సో ఒకటి మనం ఎంతైతే స్టార్టింగ్లో స్టే పెడుతున్నామో అదే అదే లెవెన్ మంత్స్ కంటిన్యూ చేయాలి.
పే చేస్తామో అదే లెవెన్ మంత్స్ అని కంటిన్యూ చేయాలి. అవును sir.
Yes, okay.
For suppose మనం ఒక ఫైవ్ థౌజండ్ చొప్పున ప్లాన్ చేసామనుకోండి, ఫైవ్ థౌజండ్ అంటే లెవెన్ మంత్స్ వచ్చేసి మనం కట్టిన అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ Thousand అవుతుంది సార్.
Fifty five.
ప్లస్ వన్ మంత్ ఏంటంటే కంపెనీ బోనస్ యాడ్ చేస్తుంది, అంటే టోటల్ అరవై వేలు అవుతుంది. ఈ అరవై వేల వర్త్ ఏదైనా ఐటమ్ తీసేసుకుంటే మనకి వితౌట్ వేస్టేజ్ ఉంటుంది అనమాట. మేకింగ్ కంప్లీట్ జీరో ఉంటుంది మన దగ్గర. అదే స్కీమ్లో ఉంటే విఏ కూడా జీరో అవుతుంది మనకి.
ఓ సూపర్. అంటే మీకు అర్థమో, నేను ఇంకో విధంగా చెప్తాను. ఇప్పుడు మనం పదకొండు నెలలు మనం కడితే పన్నెండు నెలలు వాళ్ళు ఇస్తున్నారు. ఆ వచ్చిన అమౌంట్కి ఎంతైతే బంగారం వస్తుందో, ఇప్పుడు అరవై వేలకి ఆ అరవై వేలలో ఎంత బంగారం వస్తుందో దానికి మేకింగ్ ఛార్జెస్ ఎలాగో లేవు. అండ్ లైక్ ఏ విఏ విఏ అనేది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ ఉండదు కదా, అది కూడా ఉండదు, జీరో ఉంటుంది. సో ఎంతవరకు క్లారిటీగా వినండి. ఎంతవరకు మీరు అరవై వేలు ఉంటే అరవై వేలు వరకు మాత్రమే. దానికి ఎక్స్ట్రా ఏదైనా కొనుక్కుంటే రెగ్యులర్ బంగారానికి కొనుక్కున్నప్పుడు ఎలా అయితే ఉంటాయో అవి అయితే ఉంటాయి, అంతే కదమ్మా. It's క్లియర్, క్లియర్గా అర్థమైంది కదండి, కన్ఫ్యూజ్ అవ్వకండి.
అవును సార్, ఓన్లీ విఏ వరకు జీరో అవుతుంది. దాంట్లోని స్టోన్ ఉంటే స్టోన్ కాస్ట్, జిఎస్టీ అనేది ఎక్స్ట్రా పడుతుంది సార్.
ఓకే, నాకు ఇంకొక డౌట్ వచ్చింది.
సార్ చెప్పండి.
అరవై వేల వరకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు పాతిక పదిహేను వేలు పెట్టి కొనుక్కు పెట్టారనుకున్నాం, ఎవ్రీ మంత్ పదిహేను వేలు అనుకుందాం.
ఓకే సార్, పదిహేను వేలు
పదకొండు నెలలకి
పదకొండు నెలలకు వచ్చేసి మనకి one lakh sixty five thousand అవుతుంది sir.
one lakh sixty Five
ఇంకొక ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ అనేది ఇంకో యాడ్ చేస్తారు, one lakh eighty thousand అవుతుంది.
okay one lakh eighty.
ఈ one lakh eighty thousand worth for suppose ఈరోజు గోల్డ్ రేట్ వచ్చేసి ఫైవ్ సెవెన్ ఎయిట్ జీరో ఉందనుకోండి సార్. ఈరోజు గోల్డ్ రేటు అంటే మనకి లక్ష ఎనభై వేలు మనం కట్టిన స్కీమ్ అవుతుంది కదా, బోనస్తో కూడా కలిపి ఫైవ్ సెవెన్ ఎయిట్ జీరో ఈరోజు గోల్డ్ రేట్ అంటే రేట్ ఉందనుకోండి. టోటల్ వచ్చేసి మనకి ఒక థర్టీ వన్ గ్రామ్స్ గోల్డ్ అనేది లాక్ అవుతుంది.
ఓకే
ఈ థర్టీ వన్ గ్రామ్స్ వర్త్ మనం ఏది తీసుకున్నా కూడా మేకింగ్ వేస్టేజ్ అనేది కంప్లీట్ జీరో అవుతుంది.
ఓకే ఇంకొక డౌట్, ఇప్పుడు దీనికంటే తక్కువ తీసుకున్నాం అనుకో మనకి మనీ రిటర్న్ అయితే రాదు, అంతవరకు మనం పర్చేస్ చేసి కొనుక్కోవాల్సిందే, ఐటెం కొనుక్కోవాలి.
సార్ చెప్పు. మనీ అంతే సార్.
సో అది కూడా ఒక క్లారిటీ ఇస్తున్నాను. అయ్యో మాకు ఇంతవరకు నచ్చింది కదండి ఇది చాలు, మిగతాది అమౌంట్ మాకు రిటర్న్ ఇచ్చిన అలా ఉండదు కదా, అలా ఏమి ఉండదు.
అలా ఏముండదు సార్, రిటర్న్ ఏముండదు.
సో మనం మనం
ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ట్వంటీ గ్రామ్స్లో నెక్లెస్ తీసుకున్నారు సార్, మిగిలిన రిమైనింగ్ ఒక లెవెన్ గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ ఏదో చైన్ ఏదో ఒకటి తీసేసుకోవచ్చు.
దాన్ని సపరేట్ సపరేట్ తీసుకోవచ్చు. సో దానికి మాత్రం విఏ జీరో ఉంటుంది, మేకింగ్ చార్జెస్ కూడా జీరో ఉంటుంది,
అంతే సార్. ఇప్పుడు మనం కమిట్మెంట్ ఇచ్చింది ఏంటంటే పదిహేను వేలు చొప్పున కట్టాం కదా, మనకి వే వచ్చిన వెయిట్ ఎంత థర్టీ వన్ గ్రామ్స్ వచ్చింది. ఈ థర్టీ వన్ గ్రామ్స్ వర్త్లోనే ఏదైనా తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే
పర్టికులర్గా ఇదే ఐటెం తీసుకోవాలని ఏం లేదు, ఎనీ item మీకు నచ్చిన ఐటెం ఏదైనా తీసుకోవచ్చు.
okay ఓకే ఓకే గోల్డ్ అయితే తీసుకోవాలి.
అంతే సార్.
ఓకే నెక్స్ట్ గోల్డ్ అయినా ఏ ఐటమ్ అయినా ఓన్లీ సిల్వర్ అట్లా ఏం రాదు, ఓన్లీ గోల్డ్కి సంబంధించింది, డైమండ్ సంబంధించింది కాదు,
గోల్డే, సిల్వర్ ఉండదు సార్, సిల్వర్ ఏమి ఉండదు. గోల్డ్ డైమండ్ తీసుకోవచ్చు కానీ మేకింగ్ దానికి మేకింగ్ ఉంటుంది కదా, మేకింగ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ చేసేస్తారనమాట.
మేకింగ్ ఉంటుంది. ఓకే సో ఎందుకంటే నాలాంటి వాళ్ళకి చాలామందికి డౌట్స్ అన్నీ వస్తుంటాయి కాబట్టి అడిగాను. ఇది పార్ట్ వన్, plan one plan one plan వన్కి ఇది అనమాట.
అవును sir. Plan one
సో మీరు ఎంత కట్టుకుంటారో దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇంకోటి ప్లాన్ టూ, సో వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. ప్లాన్ టూ
ఈ plan two sir. Plan two వచ్చేసి కూడా సేమ్, ఇది కూడా లెవెన్ మంత్సే ఉంటుంది. ఫర్ సపోజ్ ఇది కూడా ఒక ఫైవ్ థౌజండ్ చొప్పున మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి గోల్డ్ అనేది అక్యుములేట్ అయిపోతుంది అనమాట.
ఫైవ్ థౌజండ్ ఓకే అంటే ఆ రోజు బంగారం రేట్ ప్రకారం ఐదు వేలకు ఎంతైతే బంగారం వస్తుంది మనకి వెయిట్ వస్తుందో ఆ వెయిట్ని బేస్ చేసుకుని అక్కడ నోట్ చేసుకుంటారు, నోట్ చేసుకుంటారు అనమాట.
దీంట్లో వెయిట్ లాక్ అవుతుంది. అంతే సార్. ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, ఈరోజు ఫైవ్ థౌజండ్ కట్టాం సార్. ఫైవ్ థౌజండ్కి మనకి గోల్డ్ రేట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ డబల్ జీరో ఉంది.
ఉంది.
అంటే ఒక గ్రాము వంద మిల్లీస్ అనేది మనకి వెయిట్ అనేది లాక్ అవుతుంది.
సో ఇది మనకి లాక్ లాక్ చేస్తారు అనమాట.
లాక్ చేస్తాం ఈ వెయిట్. అలా సెకండ్ మంత్ వస్తుంది. సెకండ్ మంత్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఎయిట్ జీరో ఉంది. దాని ప్రకారం వచ్చేసి one point zero nine grams వస్తుంది అనుకోండి. టోటల్ లెవెన్ మంత్స్కి మనకి eleven point nine two grams వచ్చింది అనుకోండి సార్. ఈ వెయిట్ కూడా మనకి వితౌట్ వేస్టేజ్ మేకింగ్ అనేది జీరో అవుతుంది కదా.
సో సో మరి ట్వెల్వ్ మంత్ మీరు ఇవ్వరు దీనికి.
దీనికి అమౌంట్ అనేది యాడ్ కాదు, దానికి అమౌంట్ యాడ్ అవుతుంది ప్లాన్ వన్.
సో ఇది లెవెన్త్ మంత్కే ఫినిష్ అయిపోతుంది. ట్వెల్వ్ మంత్ దాకా వెయిట్ చేయాలి, ఇది లెవెన్త్ మంత్కి మనం తీసేసుకోవచ్చు.
అవును సార్. రెండు సేమ్ ఉంటాయి, రెండు లెవెన్ మంత్స్ ఉంటుంది.
ఓకే ఇది లెవెన్ మంత్స్ బట్ కానీ ఒక వన్ మంత్ మీరు బ్యాలెన్స్ బాలన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్తో లెవెన్త్ మంత్ అయిపోయింది అనుకో, నెక్స్ట్ మంత్ వరకు ఆగాలిగా మేము, అలా ఏం లేదు కదా
కాకపోతే వన్ మంత్ బోనస్ యాడ్ అవుతుంది దీనికి. అలా ఏం లేదు సార్. లెవెన్త్ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్వెల్త్ మంత్లో ఎప్పుడైనా తీసేసుకోవచ్చు.
తీసు. ఓ ఓకే done.
వన్ మంత్ గ్యాప్ ఉంటుంది, అప్పుడు ఎప్పుడైనా తీసేసుకోవచ్చు.
సో అర్థమైందండి, ఇది వెయిట్ని బట్టి ఆ రోజున్న బంగారం విలువను బట్టి మనకు వచ్చే వెయిట్ని దా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కొనేదానికి ఒక ఐ- ఐదు గ్రా ఐదు గ్రాములు వచ్చింది, ఐదు గ్రాములు ఐదు గ్రాములు వచ్చింది అనుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైంకి ఆరు వస్తే ఆరు, మూడు వస్తే మూడు, నాలుగు వస్తే నాలుగు, ఆ ఆ రేట్కి ఆ రోజు బంగారం విలువను బట్టి ఉంటుందన్నమాట.
అవే రేట్ని బట్టి.
మీకు అర్థమైంది కదా క్లియర్గా. ఇది ఎక్కడ, ఇది ఎంత నుంచి స్టార్ట్ ఉంది ప్లాన్? ఇది కూడా వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
సేమ్ సార్, ఇది కూడా అంతే. వెయ్యి రూపాయల దగ్గర.
సో మీకు మీరు ఆలోచించుకోండి ఏది బెటర్ ప్లాన్గా ఉందో. సో మరి మర్చిక ఈ ఇదన్నమాట. ఇంకా ఉన్నాయి ఇంకేమైనా ప్లాన్స్? ప్రస్తుతానికి అయితే ప్లాన్ వన్, ప్లాన్ two.
లేదు సార్, ఇక Plan one, plan two ఉన్నాయి.
So సూపర్గా ఉంది కదండి. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసేసుకోండి. ఒకసారి ఇస్తే తెలుస్తుంది కదా, మీకు కూడా ఐడియాస్ వస్తుంది కదా. సో మరిన్ని వీడియోస్ కోసం మా Mukunda jewellers చూడండి. బంగారం ప్రతి ఒక్కరికి ఇష్టంగా ఉంటుంది, కొనుక్కోండి. డబ్బులు దాచిపెట్టుకొని బంగారాన్ని ప్లేస్కి వచ్చి బంగారం కొనుక్కోండి. అది మన Mukunda jewellers Khammam. ఓకే, మరొక వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాబాయ్ అండి.